జాయిన్ అవుతున్నటువంటి మరి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన జీవన్ రెడ్డి గారికి, ఈరోజు ఈ కార్యక్రమంలో ఏదైతే కాంగ్రెస్ పార్టీ విధానాల పట్ల ఆకర్షితులై మన జీవ మన జీవన్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరచడానికి విచ్చేసినటువంటి మా వరద శ్రీనివాస్ గారికి, సమ్మిల చిరంజీవికి, నేలం బాబు గారికి, ఆయన మిత్ర బృందానికి కాంగ్రెస్ పార్టీ మా అందరి తరఫున స్వాగతం, సుస్వాగతం. ముఖ్యంగా ఇప్పుడు మీ యొక్క రాక వలన ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీ అత్యధికంగా కాంగ్రెస్ పార్టీకి మద్దతు కూడగట్టడానికి మీ అందరు కృషి చేయాలని చెప్పి కోరుతూ, ఇక్కడి ప్రాంత వాసులుగా జీవన్ రెడ్డి గారికి ఖచ్చితంగా వచ్చేటువంటి ఎన్నికల్లో, వారి పార్లమెంట్ ఎన్నికల్లో మరి తిరిగి పునర్వైభవాన్ని మెజార్టీ యొక్క చూపించేటువంటి బాధ్యతను మేము అందరం తీసుకుంటామని చెప్పి మేము ఈ సభాముఖంగా వీళ్ళందరి సాక్షిగా మేము అందరం ఈ బాధ్యత తీసుకొని మిమ్మల్ని.
నా జీవితమే ప్రజా సంక్షేమమే తన జీవిత ధ్యేయంగా భావిస్తూ గత నాలుగు దశాబ్దాలుగా మరి జీవనన్న గారి సేవలు మరవలేనటువంటి విషయం. మరి వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ పార్టీ పేద ప్రజల సంక్షేమం గురించి పాటుపడుతున్న విషయము, ప్రభుత్వం వచ్చిన కొన్ని రోజుల్లోనే అన్ని కార్యక్రమాలు తడవలు తడవలుగా మరి ఇప్పుడే గృహజ్యోతి కార్యక్రమం కూడా మనం ప్రారంభించుకొని వచ్చినాం. మరి అంటే ఒక బాధ్యత గల శాసనసభ్యునిగా, ఒక బాధ్యత గల కాంగ్రెస్ నాయకునిగా ఇందిరాగాంధీ మరణానంతరం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి మరి మన జగిత్యాల పట్టణమే కాదు, ఆనాటి పాత కరీంనగర్ జిల్లా కూడా నిరంతరం వైఎస్ఆర్ ఆధ్వర్యంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపట్టిన.
మైనటువంటి ఒక మార్కెట్ కేంద్రం ఇవాళ మన ఈ వ్యవసాయ మార్కెట్. దాంతో ఏదైతుందో దీనికి బీట్ బజార్ అని చెప్పి పేరు వచ్చింది అని చెప్పండి. ఇలా అటువంటి బీట్ బజార్లో ఏదైతుందో ఇలా రైతు కుటుంబాలు చెందినటువంటి మిత్రులు, యువకులు ఇటు ముందుకు రావటము నిజంగా ఆహ్వానించదగ్గ పరిణామం చెప్పంటున్నా. నేను అందరినీ హృదయపూర్వకంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తూ, రాజకీయంగా ఏ పార్టీ కానీ వాళ్ళ పార్టీల గురించి మాట్లాడుకోవడం సహజమని చెప్పంటున్నా. కానీ మనం ఆలోచించాలి, వీళ్ళ దేశంలో ఏ రాజకీయ పార్టీ ప్రజాహితంగా రైతాంగానికి సంబంధించే కానీ, రైతు కూలీలకు సంబంధించే కానీ, నిరుద్యోగ యువతకు సంబంధించే కానీ, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళల, ఆడబిడ్డల సంక్షేమానికి సంబంధించి పాటుపడగల రాజకీయ పార్టీ ఏది మనం ఆలోచించాలి. మన కులానికి ఎవరమైనా కానీ మనం ఒక విధంగా అందరం కూడా వ్యవసాయంపై ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి ఉంటామే.
అందరికీ ఒక విధంగా వ్యవసాయం అనేది వృత్తి అనే కంటే అది ఒక ఇతివృత్తి అని చెప్పి అంటున్నా. అది వ్యవసాయం అనేది ఇవాళ దేశంలోనే అత్యధికంగా ఉత్పాదక రంగం వ్యవసాయం అని చెప్పి అంటున్నా. అటు వ్యవసాయ రంగానికి రక్షణ కల్పింపజేయబడే విధంగా మరి ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఏదైతుందో మన వ్యవసాయ ఉత్పత్తులకు మనం పెట్టే పెట్టుబడిని పరిగణనకు తీసుకొని ఆ పెట్టుబడికి అనుగుణంగా కనీస మద్దతు ధర కల్పిస్తేనే కానీ రైతాంగానికి ఒక అండ ఉండదు, రక్షణ ఉండదు అనే భావనతోని ఈ కనీస మద్దతు ధర చట్టాన్ని రూపొందింప చేయడం జరిగింది. మినిమం సపోర్ట్ ప్రైస్. సాధారణంగా మిగతా ఉత్పత్తులు అన్నిటికీ ఏముంటుంది? మ్యాక్సిమం రిటైల్ ప్రైస్ ఉంటుంది. మీకు అందరు తెలిసే అంటున్నా. బజార్లో పోతే ఏ వస్తువు పైనే కానీ దాని మీద ఎంఆర్పి అని ముద్రిస్తారు. ఎంఆర్పి అంటే ఏంటంటే మ్యాక్సిమం రిటైల్ ప్రైస్, ఇంతకంటే ఎక్కువ ధరకు అమ్మద్దు అని చెప్పారు. వ్యవసాయ ఉత్పత్తికి సంబంధించి మినిమం సపోర్ట్ ప్రైస్ అంటే ఇంతకంటే తక్కువకి ఎవరు కొనద్దు, రైతుకు అండగా ఉండాలి అనే భావనతోని ఈ చట్టాన్ని రూపొందించుకున్నాం మనం. అన్నాడు ధర తక్కువ అవుతుందంటే రాష్ట్ర ప్రభుత్వం వైపు నుండి మార్కెట్ రంగంలోకి రావాలి. పప్పు దినుసుల ధర తక్కువ అవుతుందంటే మార్కెట్ రంగంలోకి రావాలి, వచ్చి కొనుగోలు చేసి రైతుకు అండగా నిలవాలి. ఇది కనీస మద్దతు ధర చట్టం అని చెప్పాలి. ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం పది సంవత్సరాలు అవుతుంది అధికారానికి వచ్చి. సరే, ఎన్ని సీట్లు గెలుస్తారని చెప్పని కాదు, ఎవరు అధికారానికి వస్తారని చెప్పని కాదు, ఎవరు ఏం చేస్తున్నారని ప్రధానం అని చెప్పంటున్నాను. ఎవరు ఎన్ని సీట్లు గెలుస్తారు, ఎవరు అధికారానికి వస్తారో ప్రధానం కాదు. ఇవాళ నేను ఆశించిన పెద్ద పొందలేకపోయింది. మొన్నటి శాసనసభ ఎన్నికల్లో నేను ఆశించిన పెద్ద పొందలేకపోయింది. కానీ ఇలా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడటంతో ఏదైతుందో ఇలా పేద ప్రజలకు అండగా నిలిచేటువంటి అవకాశం ఆ దేవుడు నాకు కల్పించిందని చెప్పండి. ఇలా కేంద్రంలో మోడీ గారు కేంద్ర ప్రభుత్వం ఏదైతున్నదో మేము ఎంతవరకు అధికార తాపత్రయం తప్ప ఇలా ప్రధాన రంగమైనటువంటి వ్యవసాయ రంగానికి అండగా నిలిచే విధంగా కనీస మద్దతు ధరకు చట్టబద్ధత కల్పించాలి, మినిమం సపోర్ట్ ప్రైస్కు చట్టబద్ధత కల్పించాలి. చట్టబద్ధత కల్పింప చేయబడ్డప్పుడు మాత్రం ఏదైతుందో అంతకు తక్కువ ధరకు ఎవరు కొనే అవకాశం ఉన్నది. ఆ ధర కల్పింప చేయాల్సిన బాధ్యత ప్రభుత్వం పై పడుతుంది. రెండు సంవత్సరాల క్రితం ఏదైతుందో దేశ రాజధాని ఒక సంవత్సర కాలం ఉద్యమం జరిగింది, సంయుక్త కిసాన్ మోర్చా, సంయుక్త కిసాన్ మోర్చా అంత సుదీర్ఘ పోరాటం జరిగింది. నా అనుభవం నేను చూడలేదు చెప్పంటున్నా. ప్రభుత్వం ఏదైతుందో నేను పరిశీలింపజేసి ఈ కనీస మద్దతు ధరకు చట్టబద్ధ కల్పింపజేయడానికి నిర్ణయం తీసుకుంటానని పేర్కొన్నది. సంవత్సరం గడిచిపోయింది, రేపు ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరి ఏమైంది ఆ కనీస మద్దతు ధర అని చెప్పంటే స్పందన లేదు. మరి మీరు అసలు అసలు ఏంటి ఎన్నికలు ప్రభుత్వం అంటే ఎందుకు అని చెప్పంటున్నా. పని చేయడానికి సంకల్పం కావాలి, చిత్తశుద్ధి కావాలి, కమిట్మెంట్ కావాలి. ఆ కమిట్మెంట్ ఉంటే ఏ పదవి హోదా ప్రధానం కాదు. నీకు ఆలోచన చేయ సేవ చేయాలని సంకల్పం కావాలి చెప్పంటున్నా. నేను చెప్తున్నా, నా సేవ చేయాలని సంకల్పం ఉందని చెప్పంటున్నా. గ్రామీణ ప్రాంత నిరుపేద వర్గాలు, దళితులు, బలహీన వర్గాలు, అల్పసంఖ్యాక వర్గాలు, మహిళలు, ఆడబిడ్డలు, మా నిరుద్యోగ యువత అని చెప్పంటున్నా. మీకు రాజ్యాంగం కల్పించే హక్కులు కల్పింపజేయబడే విధంగా నా జీవితకాలం ఎన్ని రోజులు బతకాల్సిన సమస్య కాదు చెప్పంటున్నా. అందరూ అంటే అంటే ఆ ఎన్ని రోజులు ఇక చాలదా చెప్పంటున్నా. అలా నేను సత్యదాకా చేస్తాను, సత్యదాకా చేస్తాను, నాకు ఏ నౌకరు లేకుండా సత్యదాకా సేవ చేస్తా అంటున్నా. సరే, నౌకరు నా అదృష్టం ఎట్లుంటే అట్లయితే వస్తే సంతోషం. నేను ఏ నౌకరు వచ్చినా రాకున్నా, ఏ హోదా ఉన్నా లేకున్నా, నేను సత్యదాకా ఏదైతే నేను మనతో వన్ డే కానీ టెలిఫోన్ మాట్లాడినా పని చేస్తాను. పని చేయాలని సంకల్పం కావాలి, నాకున్నది ఆ సంకల్పం ఉంది, నాకు ఆలోచన పరిజ్ఞానం ఉందని చెప్పంటున్నా. ఆ పరిజ్ఞానం కూడా నేను చేస్తాను చెప్పంటున్నా. దయచేసి నిజంగా అంటే మిత్రులు వాళ్ళ ముందుకు వచ్చినందుకు ఏదైతే అన్న ఇక్కడికి వస్తే అందరితో మాట్లాడినట్టు ఉంటుంది. ఇంటికైతే కూడా కండువాలు కప్పుకోవచ్చు, అది వేరు విషయం. కానీ ఇక్కడికి వచ్చి మా బీటి బజార్, ఇలా బీటి బజార్ అంటే రైతాంగం ఇక్కడ
ఇలా కడుపు నిండినట్టు అనిపిస్తుంది. ఇలా మన ప్రాంతంలో ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు మీరు ముందుకు వచ్చింది. మరొకసారి మా యువకులను, మా యువమిత్రులను, అంటే మీరు భరత శ్రీను, చిరంజీవి, బాల్ కాకుండా ఇంకా అందరు కూడా, ఇంకా మిత్రులు అందరూ కూడా వచ్చి అందరికీ హృదయపూర్వక స్వాగతం చెప్తూ
సెలవు తీసుకుంటున్నాం. జై హింద్, జై కాంగ్రెస్.